అయితే దేవుని మహా గొప్ప కృప ఏంటంటే స్త్రీ గురించి ఇవాళ మనం కొంచెం ధ్యానం చేసుకుందాం. అయితే సృష్టిలో మొట్టమొదటి స్త్రీ ఎవరమ్మా?
అవ్వ.
అవ్వ. అవ్వ అన్న పేరుకి అర్థము
జీవము గల ప్రతిదానికి తల్లి.
తల్లి. ఎక్కడ ఉంటుంది మనకి? ఆదికాండం 3వ అధ్యాయము ఏమా
పలు స్థలాలు.
20వ వచనం. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను,
అని పేరు
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు
ఏలయనగా
ఆమె జీవము గల ప్రతివానికి తల్లి.
పెట్టెను. ఏలయనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి.
ప్రతి వానికి తల్లి అని అక్కడ ఉంది. కానీ హిబ్రూలో ఏమని ఉంటుందంటే తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు అంతే. జీవం అని అర్థం, జీవం లైఫ్ అని అర్థం. ఏమా లైఫ్ అని అర్థం. అయితే స్త్రీకి ఉండాల్సిన లక్షణాల్లో మొట్టమొదటిది ఏంటంటే జీవం. జీవం స్త్రీ దేనికి గుర్తు అంటే సంఘానికి గుర్తు. దేవుడు సంఘాన్ని కన్యకతో పోల్చాడు కదా, 10 మంది కన్యకలు అని చెప్పి మనం అది చదువుకుంటాం. మనం వధువు సంఘము కదా, వధువు సంఘం కాబట్టి మనం స్త్రీ. కాబట్టి సంఘంలో ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటి? జీవము. నిర్జీవం కాదు. నిర్జీవం అంటే ఏంటి? చనిపోయినటువంటి పరిస్థితి. అయితే జీవము అంటే దేవునితో ఉన్న పరిస్థితి. ఈ మాట దేవుడే చెప్పారు. ఎక్కడ చెప్పారు? యోహానులో యేసు నేనే సత్యము, మార్గము, సత్యము, జీవమును అని చెప్పారు.
జీవము సత్యము జీవమునై ఉన్నారు.
అంటే జీవం అన్నది దేవుని యొక్క లక్షణం. జీవం అన్నది దేవుని యొక్క లక్షణం. ఒక ఇంటిలో కూడా జీవం ఉండాలి, సంఘంలో జీవం ఉండాలి. ఈ సంఘంలో ఇంటిలో జీవం ఉండాలంటే ఇంటిలో నివసించే స్త్రీలు, సంఘంలో నిలబడి నివసించే స్త్రీలు వీళ్ళు ఏమవ్వాలి? జీవముతో ఉండాలి. సాల్మన్ రాజు గారు అనుకోవచ్చు, నాకు కాదు నాకు కాదు అనుకోవచ్చు. కానీ యెషయా గ్రంథం 54:5లో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అంటే సంఘము అంటే స్త్రీ పురుష తేడా లేదు. కాబట్టి అక్కడ లోకేష్, ఇక్కడ సాల్మన్ రాజు గారు వాళ్ళు సంఘంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా స్త్రీ యొక్క లక్షణం కలిగి ఉండాలి. ఆడవాళ్ళు మగవాళ్ళకి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్న రోజుల్లోనే మగవాళ్ళు ఇంట్లో ఉండి చక్కగా ఆడవాళ్ళ కన్నా చక్కగా వండుతున్న రోజులు ఉన్నాయి.
ఉన్నాయి.
చక్కగా వంట లక్షణాలు సంపాదించుకోవాలి, వాటి యొక్క గుణాలు సంపాదించుకోవాలి. కాబట్టి వాళ్ళు కూడా జీవముతో నింపబడాలి. జీవము ఏం చేస్తుందంటే అందరినీ బ్రతికిస్తుంటుంది. జీవం ఏం చేస్తుంటుంది? అందరినీ బ్రతికిస్తుంది. అంటే మనం ఎక్కడుంటే అక్కడ బ్రతికించే లక్షణాలు కలిగి ఉండాలి, చంపేసే లక్షణాలు కలిగి ఉండకూడదు. బ్రతికించే లక్షణాలు కలిగి ఉండాలి. అంటే మన మాట ద్వారా కానీ బ్రతుకు ద్వారా కానీ మనం బ్రతికి అనేక మందిని బ్రతికించే గొప్ప కృప మనలో ఉండాలంటే ఈ జీవమునకు జీవమై ఉన్న దేవునితోనే కనెక్షన్ ఉంటేనే మనం బ్రతుకుతాం. దేవునితో కనెక్షన్ ఎప్పుడైతే జస్ట్ అలా తెగిపోయిందా, జస్ట్ కదా, ఆదాం ఏం చేశాడు? భయంకరమైనవి చేశాడు.
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. భయంకరమైనవి ఏమీ చేయలేదు. కనీసం మనం అనుకున్న తప్పులు ఏమీ చేయలేదు. ఆదాము తినద్దన్నా తిన్నాడు అంతే. సింపుల్గా తినద్దు అన్నది తిన్నాడు. ఇందులో కొంతవరకు దేవుడు ఆదాముకి ఎదురుకుండా పెట్టడం ఎందుకు? తినద్దు అన్నప్పుడు తీసి ఎక్కడో అటక మీద పెట్టేసిన దాచేసిన ఆదాము అంత జోలు అంత ఊసు వరకు వెళ్ళకపోవచ్చు కదా అని అనుకుంటాం. ఎక్కడో దాచేస్తే మనం ఎలా తింటాం? తినలేం. తినడానికి స్వేచ్ఛ ఇస్తూనే తినద్దు అనే ఆజ్ఞకు లోబడతాడేమో అని దేవుడు చూస్తాడు. కాబట్టి అలా రాసిపెట్టి ఉంది కాబట్టి అలా జరిగింది. దేవుని చిత్తంలో తినాలని ఉంది కాబట్టి తిన్నాడు. ఇలాంటి వితండవాదాలకు వెళ్ళొద్దు నువ్వు. దేవుడి చిత్తం ఇలా ఉంది కాబట్టి, ఒక ఆవిడ అంది దేవుడి చిత్తం అయితేనే ఇది జరగాలని ప్రార్థన చేశానండి అంది. దేవుడి చిత్తం కానివి బోల్డు జరుగుతాయి. అవన్నీ దేవుడి చిత్తం కాకపోతే ఆటోమేటిక్గా తలుపులు వచ్చి, ఆటోమేటిక్గా అక్కడి నుంచి దేవదూతలు వచ్చి ఆటోమేటిక్గా నీ చేతిలోంచి అన్నీ లాగేసుకుని అలాంటి సిస్టమ్ లేదు. ఎందుకంటే దేవుడు ఎవరిని బలవంతంగా తన భక్తి చేయమండు. నీ ఇష్టం అంటాడు. నువ్వు చేసేదే నీ ఇష్టమే, నీ స్వాతంత్రమే, నీవే అలా చెప్తాడనమాట దేవుడు. అంతేగాని బలవంతాన కాళ్ళు చేతులు కట్టేసి అలా చేసేసి చేస్తే హృదయం దేవుడికి దూరంగా ఉంటే దేవుడు దాన్ని సహించలేడు. నువ్వు దూరంగా అన్నా ఉండు, హృదయం దగ్గరగా పెట్టుకో. దగ్గరగా ఉండి హృదయం దూరంగా పెట్టుకుంటే మాత్రం దాన్ని మించిన నరకం మరొకటి ఉండదు. ఏమ్మా అర్థమవుతుందిరా తల్లి? దేవుడే అన్నాడు, మీరు మనం మన జీవితంలో ఎలా అన్నా జీవించవచ్చు. ఒక మనిషి ఎలాగైనా జీవించవచ్చు, ఎంత ఇష్టానుసారంగా అన్నా జీవించవచ్చు, ఎవరి మాట వినకుండా ఎంతో చండాలంగా అన్నా సరే జీవించవచ్చు. అలాగే దేవునికి భయపడు, దేవుని సేవకులకు భయపడుతూ, ఎవరి ద్వారా ఏ మాట దేవుడు మాట్లాడుతున్నాడో దాన్ని భయపడుతూ జీవించిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు బ్రతుకుతారు, వాళ్ళు బ్రతుకుతారు, వీళ్ళు బ్రతుకుతారు, వాళ్ళు బ్రతుకుతారు. చివరికి ఎలాగైనా సరే దేవుడి యొద్దకు వెళ్తారు. దేవుడిని నమ్ముకున్న వాళ్ళు, దేవుడిని నమ్ముకోలేని వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళరు. ఆ విషయం గుర్తుపెట్టేసుకోండి. ఇంకెలాగా దేవుడి దగ్గరికి వెళ్దాము అన్నది మనం ఎలా నిర్ణయం చేసుకున్నామో దానికి తగ్గట్టు జీవిస్తేనే బెటర్. కానీ దేవుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నామండి, కానీ నేను ఇలా జీవించలేనండి అని మనుషులు ఉన్నప్పుడు ఇలాగా, మనుషులు లేనప్పుడు అలాగా జీవించితే ఇక దానికన్నా లోకంలో జీవించినోడు ఇంకా సూపర్ అనమాట. ఇంకా సూపర్ నేను అంటాను. ఎందుకంటే తన సమయం నటించట్లేదు, నేను దుర్మార్గునని ప్రకటించేసుకున్నాడు, అయిపోయింది కదా. కానీ నమ్మించి మోసం చేయడం ఎప్పుడూ కూడా చాలా ప్రమాదం. నమ్మించి మోసం చేయకూడదు. వాళ్ళు కూడా తమ నమ్మకత్వాన్ని బట్టే కోల్పోయి వాళ్ళు దేవుణ్ణి నమ్మకం విషయంలో అన్యాయంగా నమ్మారు కాబట్టి చివరి రోజుల్లో నరకంలో కూడా అన్యాయంగానే ఉంటారు.
అన్యాయంగానే ఉంటారు. కానుక కూడా వెయ్యొద్దని బైబిల్ గ్రంథంలో ఉంటుంది. అందుకే దేవుడు కయీను అర్పణ అంగీకరించలేదు. దేవుడికి కొద్దా అవి దేవుడికి కావాలా అసలు? నాకు గొర్రె కావాలా? లేదా ఈ తోటకూర పాలకూర ఇదే కదా ఇచ్చాడు కయీను, అది కావాలా? దేవుడికి అది వద్దు ఇది వద్దు. కావాలంటే అది కావాలి ఇది కావాలి, ఇచ్చే హృదయమే కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అదే గుర్తుపెట్టుకోండి. మీ కానుకలు ఎంత వేసినా దాని క్వాంటిటీ దేవుడు చూడు, దాని క్వాంటిటీ దేవుడు చూడు. మరి ఎవరికి తగ్గ కడుపు, ఎవరికి తగ్గ ఆకలి వాళ్ళకు ఉంటుంది. అది వాళ్ళతోటే పోలుస్తాం. చంటి పిల్లలు ఉంటారు, ఇన్ని పాలు తాగితే వాళ్ళకి నిండిపోతుంది. మా జమ్మి ఉంది, ఇంత అన్నం తింటే దానికి కడుపు నిండిపోతుంది. అది వాళ్ళ క్వాంటిటీ. మన క్వాంటిటీ మనకు వేరు, మన పరిమాణాలు మనకు వేరు. అలాగే ఎవరి భక్తి వాళ్ళకి పరిధి, ఎవరి యొక్క ప్రార్థన జీవితం వాళ్ళకి పరిధి, ఎవరి యొక్క ఓకేనా? ఇంతకీ స్త్రీ యొక్క మొట్టమొదటి లక్షణం ఏంటినా? జీవము. జీవం అన్నది దేవుని యొక్క లక్షణమే. దేవుడే జీవమై ఉన్నాడు. దేవుడే తన ఆత్మను జీవముగా మనకి అనుగ్రహించాడు కదా. జీవాత్మ. మనం ఎవరినైనా జీవాత్మ.
జీవాత్మ దేవుని
ఓకే తల్లి. తర్వాత కాలంలో మనం చూస్తే అబ్రహాము భార్య అయిన శారా గురించి ఉంటుంది. ఆది కాండము 17వ అధ్యాయంలో ఏమా 17వ అధ్యాయం 15లో, మరియు దేవుడు నీ భార్య అయిన సారాయి పేరు సారాయి అనవద్దు, ఏలయనగా
అనవద్దు, ఏలయనగా ఆమె పేరు సారా, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలగచేసెదను.
సారా, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసెదను.
ఆమె జనములకు తల్లి అయ్యుండును.
నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదరని అబ్రాహాముతో చెప్పెను.
కలుగును. సారాయి అన్న మాటకి సారా అన్న మాటకి హిబ్రూలో చాలా తేడా ఉంది.
అబ్రాహాముతో చెప్పెను.
అయితే సారా అన్న మాటకి అర్థం ఏంటంటే ప్రిన్సెస్, యువరాణి. ప్రిన్సెస్ అని అర్థం నాన్న, యువరాణి అని అర్థం. ఆమె జనములకు రాజులకు అంటదట, తల్లి కాదు ఈసారి జనముల రాజులు ఆమె వలన కలుగును. ఎందాక జనములకు తల్లి అంటే రాజు పుడతాడు, బానిస పుడతాడు, ధనవంతుడు పుడతాడు, దరిద్రుడు పుడతాడు, మొత్తం అన్ని కలగలిపి పుట్టేస్తాడు. అయితే ఈ సారా రాజులకే తల్లి, సారా రాజులకే తల్లి. ఆవిడ ప్రిన్సెస్. ఏమంటారంటే పట్టపురాణి కదా డాడీ, పట్టపురాణి, పట్టపురాణి అంటారు. మహారాజు గారి వాళ్ళ యొక్క అమ్మగారిని పట్టపురాణి అంటారు అన్నమాట. సో సారాయి అన్న మాటకు అర్థం ఏంటి నాన్న? ప్రిన్సెస్ లేకపోతే పట్టపురాణి అని అర్థం.
ఏమా తన యొక్క తోటికోడలు ఉంటుంది నాహోరు. నాహోరు యొక్క భార్య పేరు మిల్కా. మిల్కా అంటే రాణి అని అర్థం. మిల్కా అంటే రాణి అని అర్థం. ఓకే, మళ్ళా ముందు నుంచి వస్తున్నాను. హవ్వ అంటే జీవము, సారా అంటే ప్రిన్సెస్, మహారాణి.
జీవము.
మహారాణి ఆమె పేరు ఏనా రాజులకు తల్లి, ఏ తల్లి.
రాజులకు తల్లి.
అలాగే ఇంకొంచెం మనం ఇంకొక అడుగు ముందుకేస్తే అక్కడ ఎవరు ఉంటారంటే రిబకా. సారా కోళ్ళు రిబకా. రిబకాకి ఒక గొప్ప కృప ఉంది. ఏంటి? నీళ్ళు అడిగితే ఇస్తుంది కదా. ఆ ఒక్క క్వాలిటీతోటే ఆవిడ ఇస్సాకు భార్య అయిపోయింది, అవునా కాదు? ఈ ఎలియాజరు అదే ప్రార్థన చేశాడు, నీళ్ళు అడుగుతాను ఇచ్చి మరలా నీవే కదా ఒంటెలు కూడా తాగు.
ఒంటెలకి నీళ్ళు,
ఒంటెలకి, మనుషుల నీళ్ళు
ఒంటెలకి,
ఒంటెలకి నీళ్ళు, మనుషులకు కాదు.
కాదు.
మనుషులకు కాదు ఒంటెలకి కూడా నీళ్ళు ఇస్తానని ఒక్క ఆవిడ పరిగెత్తుతుంది.
ఒక్కొక్క ఒంటె 100 బిందెలు తాగుతుంది.
ఒక ఒంటె సుమారు 200 లీటర్లు, అలాంటివి 10 ఒంటెలు. 10 ఒంటెలు ఉన్నాయని ఉంది బైబిల్లో. ఎలియాజరు 10 ఒంటెలను పట్టుకుని వెళ్ళాడు. 10 ఒంటెలు పట్టి అంటే ఇంచుమించు 2000 పైనే. ఒక్కాడావిడ బిందె పట్టుకొని నూతిలోనికి దిగి పైకి తీసుకొచ్చి కడవ భుజం మీదకి ఎత్తుకొని పోసింది మహాతల్లి.
నూతిలో దిగి పైకి తీసుకురావాలి నీళ్ళు.
ఈ రోజుల్లో కాదు, స్విచ్ చేసి ఒంటిని అక్కడెట్టి నోరెట్టి తాగు, కరెంటు బిల్లు మేము కట్టుకుంటాం అనలేదు రిబకా.
స్విచ్ ట్యాంక్ నిండిపోతుంది.
రిబకాలో ఉన్న గొప్పతనం అయితే నీళ్ళు ఇస్తుంది. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. నీళ్ళు ఇమ్మని ప్రభువారే ఒక స్త్రీని అడిగారు కదా, ఆవిడ సమరయ స్త్రీ.
అవునండి.
నీళ్ళు ఇమ్మని అడిగారు, కానీ ఆవిడ నీళ్ళు ఇవ్వలేదు, దేవుడు నీళ్ళు తాగలేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అడగడం వరకే. ప్రభా మేమే ఇక మీరు యూదులు, మేము సమరయులు, మా నీళ్ళు మీరు ఎలా తాగుతారులే, ఆయన ఇలాగా అలాగా అంటే అసలు నిన్ను నీళ్ళు అడుగుతున్న వాళ్ళు ఎవరో తెలిస్తే నువ్వే నీళ్ళు అడుగుతావు, నీకెప్పటికీ దప్పి కొనకుండా ఉన్నట్లు నీ కడుపులోంచి జీవజల నదులు పారతాయి అంటే ఇదిగో ఇంత దూరం వచ్చి మేము చేదుకోకుండా అదేదో మాకు ఇచ్చే అని అడిగినప్పుడు నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకురా.
జీవజల నదులు పారుతాయి. నాకు వస్తున్నట్టే.
ఈ ప్రసంగం అంతా మనకి తెలుసు. నీళ్ళు ఇచ్చేది స్త్రీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నీళ్ళు ఇచ్చేది స్త్రీ. నీరు అన్నది వాక్యానికి గుర్తు, ప్రార్థనకు గుర్తు, ఇంకా ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మకు కూడా గుర్తు.
పరిశుద్ధాత్మ గుర్తు.
ఈ మూడు ఉండేది సంఘం. ఈ మూడు ఉండేది సంఘం. దేవుడు కూడా సిలువ మీద నుంచి నేను దప్పికొనుచున్నాను అని ఓ మాట కూడా దేవుడు పలికారు. ఆనాడు సంఘం యేసు ప్రభు వారికి ఏమిచ్చింది? చేదు చిరకను అనుగ్రహించింది.
చిలకనిచ్చింది.
మరి ఈరోజు మనం దేవుని దప్పిక ఎలా తీర్చాలి? ఆత్మతో నింపబడి జీవజల నదులు పొంగి పారి ప్రకటన గ్రంథం 22లో ఉంటుంది.
అవును. అవును.
ఆ నీరు పారుతున్న చోటల్లా స్వస్థతలట కదా.
స్వస్థత.
ఆ నీరు దేవుని సింహాసనం దగ్గర నుంచి ఒక నది ప్రవహిస్తుంది కదా, అక్కడ ఉంది.
అవును.
22 2. ఆ పట్టణపు రాజ వీధి మధ్యను ప్రవహించుట దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షాలు, అది నెల నెలకు ఫలించు 12 కాపులు కాయను. నాన్న ఎవరికైనా కనబడ్డదా? ప్రకటన గ్రంథం 22 అధ్యాయంలో 2 2.
22 అధ్యాయం అమ్మ. 22.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చెప్పెను. ఆ నది యొక్క ఈవల ఆవలను జీవవృక్షములుండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియో దానిలో ఉండదు.
ఇక మీదట శాపగ్రస్తమైన దేదియు దానిలో ఉండదు. ఎందులోని? నీళ్ళు. నీళ్ళు ఏముంది ఇప్పుడు? స్వస్థత ఉంది. శాపగ్రస్తమైనది ఏదియు నీరులో ఉంది. ఏదైతే ఇప్పుడు నీళ్లు రెబకా దగ్గర ఉన్నాయి. నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? సమరయ స్త్రీ దగ్గర లేవు. సమరయ స్త్రీ కూడా యాకోబు బావిలోంచి తెచ్చుకుందాం అనుకుంది. రెబకాయే ఇచ్చింది నీళ్ళు. ఓకే, అంటే ఆ సంఘంలో ఎలియాజరు ఉంటాడు, ఒంటెలు ఉంటాయి. ఒక్కొక్కరు ఎక్కువ తాగుతారు. నాన్న అర్థమవుతుందా? దైవ సహాయం. ఎలియాజరు అన్న మాటకు అర్థం ఏంటి నాన్న? దేవ సహాయం. దేవ సహాయంతో రెబెకా ఒంటెలకి ఏమిచ్చింది? నీళ్లు ఇచ్చింది. నీళ్ళు ఎప్పుడు కూడా మన దగ్గర స్టోర్ ఉండాలి, కన్నీళ్ళు కాదు. కన్నీళ్ళు స్టోరేజ్ ఎక్కువ మనకి. ఇక్కడ మా సైడ్ ఏమంటారంటే కృష్ణానది గోదావరి అంటారు. పొంగి పొర్లి పారుతా ఉంటే దానికి ఆనకట్ట కదా, డ్యామ్లే కట్టాలి ఆ కన్నీరు ఆపాలంటే కదా.
హల్లెలూయా.
కానీ మన జీవితంలో పరిశుద్ధాత్మ పొంగి పొర్లి ప్రవహించాలి. ఇప్పటికీ మనం ఏం చెప్పుకున్నాం? 3 చెప్పుకున్నాం. ఒకటి జీవము, జీవం అంటే దేవుడు. సారా రాజులకి తల్లి, మనం రాజులకే తల్లి వలె ఉండాలి, అలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. మూడోది మన దగ్గర నీళ్లు, పరిశుద్ధాత్మ ప్రవాహం, వాక్యము, ప్రార్థన సమృద్ధిగా ఉండాలి.